ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రేపే మాఘ అమావాస్య ప్లస్ శుక్రవారం చాలా శక్తివంతమైంది. ఎంతో మందిని ధనవంతులను చేసింది ఈ అమావాస్య. అన్ని అమావాస్యల కంటే ఈ మాఘ అమావాస్య చాలా శక్తివంతమైంది. అందులో శుక్రవారంతో కలిసి వచ్చే ఈ మాఘ అమావాస్య మరింత శక్తివంతమైంది. మన హిందూ పురాణాల ప్రకారం ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలు పాటించడం ద్వారా ఎంతో మంది తమ జీవితంలో ధనవంతులయ్యారట. కాబట్టి మీరు కూడా మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య నాడు కొన్ని పరిహారాలు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే మాఘ అమావాస్య వస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. ఈ శక్తివంతమైన మాఘ అమావాస్య నాడు ఎలాంటి పరిహారాలు పాటించడం ద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే రావి చెట్టును దేవత వృక్షంగా భావిస్తారు. అయితే ఈ మాఘ అమావాస్య రోజున రావి చెట్టులో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టును పూజించిన వారికి అఖండ ధనలాభం కలుగుతుంది. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు 5 ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుందని చెప్తున్నారు. విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు, మీ జీవితంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందట. అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. రావి చెట్టు నీడలో నిలబడినా సరే సకల పాపాలన్నీ నశించిపోతాయి. కాబట్టి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టును ముట్టుకొని విష్ణుమూర్తి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలను పొందండి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ అమావాస్య రోజున తలస్నానం చేయకపోతే జీవితాంతం మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తలస్నానం చేయండి. ఏ ఇంట్లో అయితే ఎల్లప్పుడూ కష్టాలు ఉంటాయో అలాంటి ఇళ్లలో దరిద్రదేవత ఉంటుందని అర్థం. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉప్పు నీటితో ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దరిద్రదేవత బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లోని ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఊహించలేనంత ఐశ్వర్యాన్ని మీ ఇంటికి తీసుకువస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇంటి ముందు పసుపు నీళ్లు చిలకరించండి. ఇలా చేయడం వల్ల 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. అమావాస్య తిథి అంటేనే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైంది. అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ మాఘ అమావాస్య లక్ష్మీదేవికి ఇంకా ఇష్టమైన రోజు. కాబట్టి మీరు ఈ చెప్పిన పరిహారాల్ని పాటించండి. ఈ అమావాస్య నాడు ఆడవాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి.
అమావాస్య రోజున నెయ్యి దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం త్వరగా లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ప్రతి ఒక్కరికి నరదృష్టి తగులుతుంది. ఎదురింటి వారి కళ్ళు మన ఇంటిపై ఉంటే మన కుటుంబంలో ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఈ మాఘ అమావాస్య నాడు ఇంటి ముందు ఒక గుమ్మడికాయ కట్టుకోండి. గుమ్మడికాయ కట్టలేని వారు ఎర్రటి వస్త్రంలో రాళ్ళు ఉప్పు పోసి దాన్ని మూటలాగా కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. ఇంటికి ఉన్న నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంకా చేయాల్సిన పనులు ఏంటో తెలుసుకుందాం. మాఘ అమావాస్య నాడు ఆవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. మీ మనసులో ఉన్న కోరికలన్నీ తొందరగా నెరవేరాలంటే ఈరోజు గోమాతకు ఆహారాన్ని తినిపించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం అంటే చాలా ప్రీతికరమైంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఒక ఎరుపు వస్త్రాన్ని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకొని ఆ వస్త్రాన్ని బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ మాఘ అమావాస్య రోజున సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఏ ఇంటి ముందైతే 2 దీపాలు వెలుగుతూ ఉంటాయో రెండు కుటుంబాలకు కుబేరుని ఆశీర్వాదం దక్కుతుంది. మన ఇంటిపై కుబేరుని ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో భోగభాగ్యాలు అనుభవించవచ్చు, విపరీతమైన ధనలాభాన్ని పొందవచ్చు. ఇంకా ఏం చెప్పాలంటే ఈ మాఘ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ శ్రద్ధగా పూజా గదిని శుభ్రం చేసుకుని స్వామివారికి పూజని చక్కగా భక్తి శ్రద్ధలతో చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల కూడా మీకు ధనలాభం సిద్ధిస్తుంది, మంచి జరుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ మాఘ అమావాస్య నాడు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో చిన్న పిల్లలకు తప్పనిసరిగా నల్లదారం కట్టండి. అనారోగ్య సమస్యలు రాకుండా మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఈ అమావాస్య రోజున రాత్రి నిద్రపోయే ముందు మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. శక్తివంతమైన మాఘ అమావాస్య నాడు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పెరుగన్నం నైవేద్యంగా సమర్పిస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే నిమ్మకాయ దండను సమర్పించిన, నిమ్మకాయ దీపాలు వెలిగించిన, అమ్మవారికి కుంకుమ సమర్పించిన మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. అమావాస్య నాడు గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే చాలా మా లక్ష్మీదేవికి చాలా కోపం వస్తుంది. కాబట్టి ఆ పనులు మనం చేయకూడదు. అది కాక శుక్రవారం కూడా కదా, ఆ రోజు అస్సలు చేయకూడదు.
అమావాస్య రోజున ఈ పనులు చేస్తే పితృదోషం కలిగి మీ జాతకంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. ఈ మాఘ అమావాస్య రోజున శివాలయంలో ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. సాయంత్రం పూట శివాలయానికి వెళ్ళి శివాలయంలో చుట్టూ 3 ప్రదక్షిణలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. మంచి ఆరోగ్యము లభిస్తుంది, ఐశ్వర్యము లభిస్తుంది. అందుచేత ఆరోగ్య ఐశ్వర్యాల కోసం చేయండి. ఈ రోజున ఎవరికి అప్పు ఇవ్వకండి. అమావాస్య రోజున ఎవరికైనా అప్పు ఇస్తే మీరే అప్పుల పాలవుతారు. అమావాస్య రోజు తప్పకుండా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. అమావాస్య నాడు ఇంటిని శుభ్రం చేయకపోతే మీ ఇంట్లోని డబ్బు మొత్తం నశించిపోతుంది. నీటిలో రాళ్ళ ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఖచ్చితంగా దేవుని చిత్రపటాలను శుభ్రం చేసుకోవాలి. అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయని కట్టుకుంటే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే మనలో చాలా నరదృష్టి సమస్యతో బాధపడేవారు ఉన్నారు. కాబట్టి ఆ అమావాస్య నాడు ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే నరదృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అమావాస్య రోజున కొత్త బట్టలు ధరించకూడదు. అలాగే కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు. అమావాస్య రోజున పొరపాటును కూడా ఎవరిపైనా కోపం చూపించకూడదు. ఇలా చేస్తే మిమ్మల్ని ఏలినాటి దోషాలు వెంటాడుతాయి. అమావాస్య రోజున ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు అరికాళ్ల మీద కాటుకు బొట్టు పెట్టుకుని ఇంటి నుంచి బయటికి వెళ్ళాలి. లేకపోతే మీ శరీరంలోకి చెడు శక్తులు ప్రవేశిస్తాయి. అమావాస్య తిథి అంటేనే భూమిపైన దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఆ రోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా సరే.